దక్షిణ కొరియాలో పర్యటిస్తున్న మంత్రి నారాయణ సీఆర్డీయే కమిషనర్ కన్నబాబు అమరావతితో పాటు సుస్థిర నగరాల నిర్మాణం అధ్యయనం, పెట్టుబడుల సాధన కోసం ఏపీ ఏడీబీ ఆధ్వర్యంలో దక్షిణ కొరియా వెళ్లిన మంత్రి నారాయణ నామీ ద్వీపం సీఈఓ మిన్ క్యోంగ్ వూ (min keyong woo)తో భేటీ అయిన మంత్రి. దక్షిణ కొరియాలో సహజ సిద్ధమైన సాంస్కృతిక సాంప్రదాయక పర్యాటక ప్రదేశంగా ఉన్న నామీ ఐలాండ్ సియోల్లో ఉన్న అతిపెద్ద పర్యాటక ప్రాంతం నామీ ఐలాండ్ అంతర్జాతీయ కన్వెన్షన్ సెంటర్లతో ఏడాది పొడవునా సంగీత ఉత్సవాలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రపంచ పర్యాటకులను ఆకర్షిస్తున్న నామీ ఐలాండ్ నామీ ద్వీపం అభివృద్ధి, పర్యాటకులను ఆకట్టుకునేందుకు తీసుకున్న చర్యలపై సీఈఓతో చర్చించిన మంత్రి నారాయణ 4,60,000 విస్తీర్ణంలో అందమైన చెట్లు, పూల మొక్కలతో పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తున్న నామీ ద్వీపం అమరావతిని బ్లూ గ్రీన్ సిటీగా రూపుదిద్దడంలో నామీ ఐలాండ్లో అనుసరించిన విధానాన్ని పరిగణనలోకి తీసుకోవాలని నిరంతం. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.